Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో blouse dots ఎలా పెట్టాలో చెప్తానండి. ఆల్రెడీ blouse cutting ఎలా చేయాలో చెప్పాను. నేను వేరే వీడియో డాట్స్ కోసం చెప్తాను అన్నాను కదా, అందుకే వీడియో చేస్తున్నానండి. ఇక్కడ మనం ఒక పావించు వరకు కింద మార్క్ చేసుకోవాలండి. ఖర్చుల కోసం మనం పావించి వదిలేసుకోవాలి. సో మన హుక్స్ల పట్టి దగ్గర నుంచి ఎప్పుడు చూసుకోవాలంటే అప్పుడే కరెక్ట్గా వస్తుంది. ఇక్కడి నుంచి పెట్టుకుని అంటే ఖర్చుల కోసం పావించి వదిలేసుకుని ఎక్కడికి వచ్చిందో మెయిన్ డాట్ అక్కడికి ఒక మార్క్ అనేది చేసుకోండి. ఇక్కడ నుంచి మనకి డాట్ అనేది వస్తుందన్నమాట. సో ఇక్కడ వరకు క్లియర్ కదండి మీ అందరికీ. సో అలాగే డాట్ ఎంత వచ్చింది అనేది కూడా నేను ఆది బ్లౌజ్ ప్రకారం పెట్టేస్తున్నాను. నేను ఇక్కడ మీకు ఆది బ్లౌజ్ ప్రకారం చూపిస్తున్నానండి. ఎంత వచ్చిందో అక్కడికి ఒక మార్క్ అనేది చేసుకోండి. నేను సపరేట్గా వీడియో ఎందుకు చేస్తున్నానంటే డాట్స్ కోసం చాలామందికి డౌట్ ఉంటుంది కదా, అందుకని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అందుకని నేను బ్లౌజ్ కట్ చేసినప్పుడు సపరేట్ వీడియో చేస్తానని ఆ వీడియోలో అయితే డాట్స్ గురించి చెప్పలేదు. అలాగే ఇక్కడ నేను ఇక్కడ పొడవు చూస్తున్నానండి, డాట్ పొడవు. సో ఖర్చుల కోసం ఇక్కడ కూడా మనం ఒక పావించి వదిలేసుకోవాలి. దేనికైనా అంతేనండి, ఏ blouse cutting చేసినా అది బ్లౌజ్ ప్రకారం చూసినప్పుడు ఖర్చుల కోసం పావించి అయితే కింద వదిలేసుకుని మనం ఈ విధంగా మార్క్ అనేది చేసుకోవాలి. ఎంత వచ్చిందో అక్కడికి మార్క్ అనేది చేసేసుకోండి. సో మనకి మెయిన్ డాట్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ డాట్ ఒకటి కరెక్ట్గా వస్తే మనకి షేప్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి వీడియో నేను ఎలా పెడుతున్నాను ఏంటి అన్నది, దాని ప్రకారం మీరు పెడితే ఎగ్జాక్ట్గా మీకు ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా వచ్చేస్తుంది. సో ఇప్పుడు రెండో డాట్ చూద్దామండి. ఈ డాట్ అనేది కొంచెం కిందకి రావాలి. అంటే నేను ఇక్కడ కుట్టేశాను, కుట్టక ముందు అయితే ఎలా పెట్టాలన్న విషయం నేను మీకు వేరే వీడియోలో చెప్పాను, ఒకసారి లింక్ కూడా ఇస్తాను చూడండి. ఇది నేను లైనింగ్ అటాచ్ చేశాక చెప్తున్నాను. అంటే కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేశాను. ఇది మధ్యలోకి ఫోల్డ్ చేసి మధ్యలో మార్క్ చేశాను. ఇది కూడా ఖర్చుల కోసం పావించి వదిలేసుకుని ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. సో ఇది లైనింగ్ అటాచ్ చేశాక మీకు చెప్తున్నానండి. లేదు లైనింగ్ అటాచ్ చేయకముందు ఎలా చేయాలో వేరే వీడియో కూడా ఉంది, అది చూడండి. సో ఇక్కడ ఖర్చుల కోసం నేను ఈ విధంగా మార్క్ చేస్తానండి. ఇక్కడ నుంచి మనకి మూడో డాట్ ఎలా వస్తుంది అనేది చెప్తున్నాను ఖర్చుల వరకు. సో ఎగ్జాక్ట్గా నేను ఆది బ్లౌజ్ ప్రకారం చెప్తున్నాను అనమాట. ఖర్చుల కోసం అక్కడి నుంచి పెట్టేసుకుని ఎగ్జాక్ట్గా మన ఆది బ్లౌజ్ ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్క్ చేస్తాను. సో ఇది కూడా మనం ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. మనకు ఆ మెయిన్ డాట్ ఉంది కదండి, ఆ పాయింట్ దగ్గర నుంచి ఇలా పెట్టుకోవాలన్నమాట. సో చూసారు కదా, పాయింట్కి ఎగ్జాక్ట్గా స్కేల్ పెట్టాను. దీని పొడవు కూడా మనం పైన ఖర్చుల కోసం పావించి వదిలేసుకుని పెట్టుకోవాలి ఎక్కడికి వచ్చిందో. సో పావించి వదిలేసుకుని అక్కడి నుంచి ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్క్ అనేది చేసుకోవాలి.
సో మనకి డాట్స్ అయితే ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటున్నాను. ఇది ఒక పావు ఇంచ్ అయితే మనం వచ్చేలా చూసుకుంటే సరిపోతుంది అండి ఈ మూడో డాట్ అనేది. అలాగే రెండో డాట్ కూడా అంతే అండి, పావు ఇంచు అంతవరకే కానీ హాఫ్ ఇంచ్ వరకు ఏం చేయాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా మనం టక్స్ ఇచ్చుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఒకసారి మీకు కుట్టేటప్పుడు కూడా ఎలా కుట్టాలనే విషయం కూడా ఈ వీడియోలో చెప్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో చెప్పండి, నేను అవి చెప్తాను మీకు. సో ఫస్ట్ అయితే ఈ విధంగా టక్స్ ఇచ్చుకోండి, మీరు కుట్టేటప్పుడు అయితే చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ వరకు అయితే మీకు క్లియర్ కదండి. సో కుట్టేటప్పుడు ఎగ్జాక్ట్గా మనం ఎలా డ్రా చేసామో అలాగే రావాలని లేదండి. సో కాకపోతే ఇక్కడ మనం టక్స్ ఇచ్చుకున్నాం కదా, కరెక్ట్గా ఆ లూజ్ అయితే రావాలి. ఎంత అయితే వెడల్పు ఉందో అంత వచ్చేలా చూసుకోండి, అది మెయిన్ ఇక్కడ. సో కింద ఈక్వల్గా ఉండేలా చూసుకోండి. మళ్ళీ చూపిస్తానండి మీకు ఇక్కడ. చూసారు కదా, ఇలా ఈక్వల్గా కింద వచ్చేలా చూసుకుని అక్కడి నుంచి పెట్టుకుని కుట్టుకోవాలి. సో మనం లైన్ డ్రా చేసిన ప్రకారం అయితే కరెక్ట్గా లేదు కదా, సో అలాగే రావాలని లేదు. కింద ఈక్వల్గా ఆ డాట్స్ అనేది రెండు కింద కట్ చేసాం కదా, టక్స్ ఇచ్చాము, ఆ రెండు కరెక్ట్గా సమానంగా ఉండేలా చూసుకోవాలి. ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి, అబ్జర్వ్ చేయండి. మనం లైన్ డ్రా చేసిన ప్రకారం అయితే రాదు, కొంచెం అటు ఇటు అయితే వస్తుంది. మీరేం భయపడాల్సిన అవసరం లేదండి. మీరు ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా ఈ వీడియో మీరు లైక్ చేయండి.